నమస్తే. తెలియని వారిని చేరదీస్తే ఎంత ప్రమాదమో తెలియజేసే ఒక చక్కటి పంచతంత్ర కథ చెప్పుకుందాం. కథ పేరు చీరపేను నల్లి. ఒక రాజుగారి విశ్రాంతి మందిరంలో ఒక చీరపేను ఉండేది. అది రాజుగారు నిద్రపోయేటప్పుడు ఆయనకి ఎటువంటి బాధ కలగకుండా ఆయన రక్తాన్ని పీల్చి జీవిస్తూ ఉండేది. అది ఇలా సుఖంగా ఉండగా దాని కర్మగాలి ఒకనాడు అక్కడికొక నల్లి వచ్చింది. ఆ నల్లిని చూసిన చీరపేను వెంటనే ఇక్కడి నుంచి పో అంది. కానీ నల్లి, ఈ చోటేమన్నా నీ సొంతమా? నేను ఇక్కడే ఉంటా, నీకేమడ్డు? నేను నువ్వు కూడా రక్తమే కదా తాగేది. నాతో గొడవ పడకుండా నాకు కాస్త చోటిస్తే హాయిగా నీతో పాటు ఉంటాను. పైగా రాత్రి అయింది, నాకు బాగా ఆకలిగా ఉంది. నేను మరో చోటు వెతుక్కోవాలంటే చాలా సమయం పడుతుంది. ఈలోపు ఆకలికి ఆగలేక నేను చచ్చిపోతే ఆ పాపం నీకే చుట్టుకుంటుంది. కాబట్టి ఈ ఒక్క పూట నన్ను నీ అతిథిని అనుకుని నీతో పాటు ఉండనివ్వు అంది. నల్లి మాటలు విన్న చీరపేను, సరే నువ్వు ఇంతగా అడుగుతున్నావు కనుక ఉండనిస్తున్నాను, కానీ కక్కుర్తిపడే రాజుగారికి నిద్రాభంగం చేస్తే మన ప్రాణాలు పోతాయి, జాగ్రత్త అంటూ హెచ్చరించింది. కొద్దిసేపటికి మహారాజు వచ్చి మంచం మీద నిద్రించసాగారు. ఆకలితో ఉన్న నల్లి రాజుగారు నిద్రాదేవి ఒడిని చేరకుండానే ఆయన రక్తాన్ని పీల్చడం మొదలెట్టింది. ఆహా, పంచభక్షాలు రోజూ భుజించే ఈ రాజుగారి రక్తం ఎంత రుచిగా ఉందో అనుకుంటూ చీరపేను చెప్పిన మాటల్ని కాస్త మర్చిపోయింది. నల్లి గట్టిగా రక్తాన్ని పీలుస్తుండటంతో రాజుగారికి ఎక్కడి లేని దురద కలిగి కోపంతో లేచి భటులను పిలిచారు. నన్నేదో కుడుతోంది, మంచాన్ని శోధించండి అన్నారు. ఆ మాటలు నల్లి విని చరచరా పాకుతూ తన దారిని తాను పోయింది. పాపం ఏమీ తెలియని పేను మాత్రం భటుల కళ్ళలో పడింది. అంతే, భటులు దాన్ని చేతిలోకి తీసుకుని నలిపి చంపేశారు. గుణం తెలుసుకోకుండా ఆశ్రయం ఇచ్చినందుకు ఇన్ని సమస్యలు వచ్చాయి. అంచేత అపరిచితుల పట్ల అజాగ్రత్త పనికిరాదు. జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవటం మంచిది.